రాష్ట్రంలో రోజు రోజు కూడా ప్రభుత్వ దురాగతాలు పెరిగిపోతూ ఉన్నాయి. ప్రజాస్వామ్యాన్ని నగ్నంగా పరిహసిస్తూ ఉంది ప్రభుత్వం. ప్రజాస్వామ్యం అంటేనే భయపడిపోతూ ఉంది ప్రభుత్వం. బరి తగ్గింపు చర్యలకు పాల్పడుతూ ఉంది. దాంట్లో భాగంగానే నిత్యం రాజకీయంగా కక్షపూరిత విధానాలకు పాల్పడుతూ ఉంది. దాంట్లో భాగంగానే నిన్నటి రోజు పోసాని మురళిని, మరైనా దర్శకుడు, రచయిత, నటుడు, ఆయన్ని శివరాత్రి రోజు, శివరాత్రి అంటేనే అత్యంత పర్వదినమైనటువంటి రోజు, రాత్రికి ఎంతో ప్రాధాన్యత ఉన్నటువంటి రోజు, అట్లాంటి పవిత్ర పర్వదినం రోజు కూడా పోసాని మురళి నాలుగు నెలల క్రితమే నేను రాజకీయాలకు దూరంగా ఉంటా, ఇంకా రాజకీయాల్లోకి రాను, గత నాలుగు నెలలుగా ఎలాంటి రాజకీయ కార్యకలాపాల్లో కానీ రాజకీయ వ్యాఖ్యలు కానీ చేయడం జరగలే. అట్లాంటి వ్యక్తిని పండుగ రోజు అర్ధరాత్రి అరెస్ట్ చేయడం అంటే ప్రభుత్వం ఎంత కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉందనేటువంటి దానికి ఇది అద్దం పడుతూ ఉంది. ఈ ప్రభుత్వానికి హైకోర్టు వ్యాఖ్యల్ని లెక్క చేసేటువంటి పరిస్థితి లేదు, చట్టాన్ని గౌరవించేటువంటి పరిస్థితి లేదు. మామూలుగానే సోషల్ మీడియా పోస్టులకు, అదేవిధంగా రాజకీయ విమర్శలకు ఈ యొక్క త్రిబుల్ వన్ సెక్షన్ వర్తించదని చెప్పి హైకోర్టు స్పష్టం చేసినా కూడా ఈరోజు వ్యవస్థీకృత నేరం ఆ చట్టం కింద రాజకీయ ప్రత్యర్థులను అరెస్ట్ చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. సరే, రాష్ట్రంలో చాలామంది పైన ఈ సెక్షన్స్ పెట్టి బెయిల్స్ రాకుండా, హైకోర్టు వ్యాఖ్యలను లెక్క చేయకుండా ఈ ప్రభుత్వం బరి తెగించి ముందుకు పోతూ ఉంది. ఈరోజు మా లాయర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మనోహర్ రెడ్డి పైన కూడా కేసు పెట్టారు. ఈ మధ్యనే director of prosecutions Sudarshan Reddy గారి పైన అట్లాంటి కేసు పెట్టారు. ఈ ప్రభుత్వం ఎవరిని వదలడం లేదు. ప్రభుత్వం పైన విమర్శ చేస్తే చాలు ఎమర్జెన్సీని తలదన్నేటువంటి రీతిలో ఈరోజు అప్రజాస్వామికంగా వ్యవహరిస్తూ ఉంది. ఎక్కడో ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నాము అనేటువంటి అనుమానం కలిగే రీతిలో ఈరోజు ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఈరోజు ప్రతిపక్ష పార్టీ పట్ల కనీస గౌరవం కానీ, ప్రత్యర్థి రాజకీయాల పట్ల కనీస ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించడం కానీ ఈ ప్రభుత్వం చేయడం లేదు. ఈ ప్రభుత్వానికి ఒకవైపు భయం కనిపిస్తూ ఉంది, మరోవైపు బరి తెగింపు కనిపిస్తూ ఉంది. ఈ మధ్యనే చూసాం మనం, అసలు రైతులను పరామర్శిస్తేనే సహించలేకపోతా ఉంది. రైతులు మిర్చి పంటకు ధరలు లేక తెగనమ్ముకుంటా ఉంటే ఆ దారుణాన్ని చూడలేక పరామర్శించడానికి వెళితే ప్రతిపక్ష నాయకుడి పైన ఈరోజు కేసులు బనాయించేటువంటి పరిస్థితి ఉంది. జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ఆయన భద్రతనంతా కూడా కుదించి వేసినటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూస్తున్నాం. ఇద్దరు ముగ్గురు కానిస్టేబుళ్లతో ప్రజల్లోకి వెళ్ళేటువంటి పరిస్థితి ఈరోజు కనపడుతూ ఉంది. జగన్ గారికి ఉన్నటువంటి భద్రత విషయంలో రెండుసార్లు జగన్ గారి పైన హత్యా ప్రయత్నాలు జరిగినాయి. జగన్ గారికి జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఉంది, అయినా సరే దాన్ని కుదించి వేసింది జగన్ గారి ఇంటి వద్ద కానీ, క్యాంప్ ఆఫీస్ వద్ద కానీ, లేకపోతే జిల్లా పర్యటనలకు పోయినప్పుడు కూడా కనీస భద్రత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు కల్పించడం లేదు. అంటే ఈ ప్రభుత్వం పట్ల చాలా అనతి కాలంలోనే తీవ్రమైనటువంటి వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. ఈ వ్యతిరేకతను చూసి ప్రభుత్వం భయపడతా ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి యార్డు పర్యటనకు వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే వంశీ గారు అరెస్ట్ అయినప్పుడు జైలు దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ విపరీతంగా ప్రజల్లో స్పందన కనిపించింది. దాన్ని చూసి ఈరోజు బెంబేలెత్తినట్టుగా కూడా ఈ ప్రభుత్వం కనిపిస్తూ ఉంది. ఇది ప్రజలు సహించరనేటువంటిది నేను స్పష్టం చేస్తూ ఉన్నా. ఎమర్జెన్సీ లాంటి నియంతృత్వ పాలన వల్ల కలిగిన నష్టాలు, దానివల్ల ఆ పార్టీ అనుభవించినటువంటి ఆ అనుభవాలనైనా గుర్తు చేసుకోమని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నా. ఈరోజు ఎవరిని వదలడంలో ఈ ప్రభుత్వం కనీస విమర్శను కూడా సహించేటువంటి పరిస్థితి లేదు. తాను ఇచ్చినటువంటి హామీలను అమలు పరచకుండా, ప్రజల్లో ఆగ్రహం రాకుండా ఈరోజు నిర్బంధ విధానానికి పాల్పడుతూ ఉంది ప్రభుత్వం. ఈ పద్ధతుల్లో ఈ ప్రభుత్వం తనను తాను కాపాడుకోలేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేయండి, మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలుపరచండి, మీ మేనిఫెస్టోను అమలుపరిచి ప్రజల్లో అభిమానాన్ని సంపాదించండి తప్ప ప్రతిపక్ష పార్టీల నోరు నొక్కివేస్తే ఈరోజు మిమ్మల్ని కాపాడుకోగలమని చెప్పి భావిస్తే అది ఒక భ్రమ అవుతుంది. ఈరోజు ప్రతిపక్ష పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి భయపడతా ఉన్నారు. దేశంలో అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఒక్క ఎమ్మెల్యే ఒక్క ఎంపీ కూడా ఉన్నా ప్రతిపక్ష హోదా ఇచ్చినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. ప్రతిపక్ష హోదా ఇవ్వడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రంలో ప్రజల సమస్యలు అసెంబ్లీలో పూర్తి స్థాయిలో చర్చ చేయడానికి వీలుంటుంది. ప్రభుత్వం పైన ఒక చెక్ లాగా కూడా ఉంటుంది. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పాత్రను గుర్తించడానికి నిరాకరించడం అంటే ఇంతకంటే అప్రజాస్వామ్యం మరొకటి ఉండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇట్లాంటి విధానాల పట్ల ప్రజా ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని చెప్పి ఈ ప్రభుత్వానికి నేను హెచ్చరిక చేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఉదాహరణలు ఉన్నాయి. నిజంగా.